ఏపీ ఫైబర్నెట్లో ప్రక్షాళన మొదలైంది. ఫైబర్నెట్లోని ఉన్నతాధికారులు గత ప్రభుత్వంలోని పెద్దలతో చేతులు కలిపారని, దీంతో గత తొమ్మిది నెలలుగా ఫైబర్నెట్లో కనీస పురోగతి లేక ఒక్క రూపాయి ఆదాయం కూడా తీసుకురాలేకపోయామని ఫైబర్నెట్ చైర్మన్ జీవీ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ముగ్గురు ఉన్నతాధికారులపై వేటు పడింది. Fibernet chief technology officer Bharadwaja, Fibernet business head Suresh, procurement assistant manager Shashank Haider ఖాన్ను తక్షణమే విధుల నుంచి తొలగించాలని జీవీ రెడ్డి ఆదేశాలిచ్చారు. ఏపీఎస్ఎఫ్ఎల్లో సంస్కరణలు చేస్తున్నా అధికారులు సహకరించడం లేదని, అందుకే ముగ్గురు అధికారులపై చర్యలు తీసుకున్నట్టు చైర్మన్ స్పష్టం చేశారు. సంస్థలో నాలుగు వందల మందిని తొలగించాలని ఆదేశాలిచ్చినా అధికారులు పట్టించుకోలేదని జీవీ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగుల తొలగింపు ఆదేశాలపై ఫైబర్నెట్ ఎండీ, ఈడీ సంతకాలు చేయలేదని, ఉద్యోగులకు జీతాల రూపంలో సంస్థ సొమ్ము చెల్లించారని మండిపడ్డారు. గతంలో ఫైబర్నెట్కు జీఎస్టీ అధికారులు మూడు వందల డెబ్బై ఏడు కోట్లు జరిమానా విధించారని, కానీ అధికారులు తనకు చెప్పలేదని తెలిపారు. ఈ తొమ్మిది నెలల్లో ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయామని, ఇంటర్నెట్ వ్యవస్థలో నిత్యం సమస్యలు వస్తున్నాయని తెలిపారు. ఫైబర్నెట్ అధికారులు ఎలా పనిచేస్తున్నారనేందుకు ఇవన్నీ నిదర్శనమని జీవీ రెడ్డి అన్నారు. ఏపీ ఫైబర్నెట్కు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ల ఆప్టికల్ కేబుల్ ఉంది, కానీ ప్రతిరోజు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దినేష్ కుమార్ ఐఏఎస్ ఆగస్టులో ఛార్జ్ తీసుకున్నారు. అయితే ఒక్కరోజు కూడా ఫైబర్ నెట్పై ఫోకస్ చేయలేదు. ఫైబర్ నెట్ను చంపేయాలని దినేష్ కుమార్ భావిస్తున్నారా అని ప్రశ్నించారు. సిబ్బందికి అక్రమంగా మూడు నెలల జీతం చెల్లించారని వివరించారు. ఆ జీతాల మొత్తాన్ని ఎండీ దినేష్ ఉన్నతాధికారుల నుంచి వసూలు చేయాలని జీవీ రెడ్డి అన్నారు. ఆ మొత్తం రికవరీ చేయాలని అడ్వకేట్ జనరల్ సీఎస్కు లేఖ రాస్తా ఆదాయ పన్ను చెల్లింపులోనూ జాప్యం చేశారు. నేను విషయం కనుక్కొని ముప్పై కోట్లు ఆదా చేశాను అన్నారు.